స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఎటువంటి మనసు కలిగి ఉండాలి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము. క్రీస్తు యేసునకు కలిగి ఉన్న ఈ మనసు మీరును కలిగి యుండుడి. స్నేహితులారా, సమాజంలో వేరు వేరు రూపాలతో మనుషులు ఏ రీతిగా ఉంటారో, ఒక మనిషిని మనం గమనించినప్పుడు అతని ఎత్తు కానివ్వండి, కలర్ కానివ్వండి, బరువు కానివ్వండి, ముఖ కవలికలు కానివ్వండి, వేరు వేరు వ్యక్తులకు వేరు వేరు రకాలుగా ఉండడాన్ని మనము గమనిస్తాం. ఇదే అంటే భిన్నమైనటువంటి వ్యక్తులు, భిన్నమైనటువంటి ఆకారాలు, భిన్నమైనటువంటి రంగులతో ఎత్తు కానీ పొడవు అని భిన్న త్వాన్ని కలిగినటువంటి వ్యక్తులుగా ఉండినారో చూడండి, వారి మనస్తత్వాలు కూడా భిన్నమైనవిగా ఉంటవండి. ఒక్కొక్క మనిషి యొక్క మనస్తత్వము వేరువేరుగా ఉండడాన్ని మనము గమనించేటటువంటి వారంగా ఉంటాం. కొంతమంది మనస్తత్వము చాలా కఠినమైనటువంటి వారుగా, ఈర్ష్యతో, పగతో, ద్వేషంతో హింసించే మనస్తత్వం కలిగినటువంటి వారుగా, నిందలు మోపే మనస్తత్వం కలిగినటువంటి వారుగా, బాధ పెట్టే మనస్తత్వం కలిగినటువంటి వారుగా ఉంటారు. ఇలాంటి వ్యక్తులను మనము మన చుట్టూ సమాజంలో గమనిస్తాం. అదే రీతిగా కొంతమంది మనస్తత్వము చాలా కనికరం కలిగినటువంటి మనస్తత్వంగా, దయా కలిగిన మనస్తత్వంగా, మంచితనము, జాలి కలిగిన, భయభక్తులు కలిగిన మనస్తత్వం కలిగినటువంటి వారుగా వారిని మనము గమనించేటటువంటి వారంగా ఉంటాం. ఈ రీతిగా భిన్న మనస్తత్వములతో ప్రజలు జీవిస్తున్నటువంటి వేళ ఒక్కొక్కరి మనసు ఒక్కొక్క రీతిగా ఉన్నటువంటి వేళ విశ్వాసులు అనేటటువంటి వారు, మేము దేవుని బిడ్డలము, భగవంతుని యొక్క పిల్లలము అని భావించేటటువంటి వారి లోపల ఎటువంటి మనస్తత్వం ఉండాలి అనే విషయాన్ని ఈ లేఖనము తెలియజేస్తూ ఉంది. స్నేహితులారా, ఇక్కడ ఇచ్చిన జవాబు ఏంటనంటే, క్రీస్తు ఎటువంటి మనసు కలిగినటువంటి వాడుగా ఉన్నాడో మీరు కూడా అటువంటి మనసు కలిగినటువంటి వారుగా ఉండండి. క్రీస్తు యొక్క మనసును మనము గమనించినప్పుడు స్నేహితులారా, ఆయన సమర్పణ త్యాగము కలిగిన మనస్తత్వం కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. మానవుల విమోచన కొరకు, వారి విడుదల కొరకు, వారి జీవితాలలో మేలును వారు అనుభవించాలని, నిత్యత్వాన్ని వారు అనుభవించాలని తన జీవితాన్నే దారపోసినటువంటి వాడుగా వారిని మనము గమనించేటటువంటి వారము. అదే రీతిగా ప్రభువులో తగ్గింపు మనస్తత్వాన్ని ఆయన కలిగినటువంటి వాడు, డాంబికుడిగా, గర్వం కలిగినటువంటి వాడుగా, ఒక అధి అధికారిగా, అందరికంటే ఉన్నతమైన స్థాయి కలిగినటువంటి వాడుగా ఉండాలని ఆయన ఏనాడు భావించలేదు. ఆయన పరలోకాన్ని, తనకున్న సమస్త భాగ్యములను విడిచి సామాన్య మానవుడిగా జన్మించినాడు. ఎంతగా తనను తాను తగ్గించుకున్నాడనంటే తన శిష్యుల పాదములు కడిగినంతగా తనను తగ్గించుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఈరోజు మీరైనా నేనైనా యేసు ప్రభువును నమ్మినామండి, మేము విశ్వాసులమండి, దేవుని బిడ్డలమండి అని చెప్పుకొనుచు ఉన్నాం కదండి. ఇటువంటి మనసు కలిగినటువంటి వారంగా మనము జీవిస్తూ ఉన్నామా? అందరి ఎడల చూడండి, ప్రజలు ఆనాటి సమాజంలో పేదలుండినారు, అంటరాని వారిగా, వెలివేయబడినటువంటి వారుగా, హక్కులను కోల్పోయినటువంటి వారుగా, నిమ్న తరగతులకి నిమ్న స్థాయిలకి చెందినటువంటి బిడ్డలుగా, బాధింపబడుతున్నటువంటి వారుగా, బంధకాలలో ఉన్నటువంటి వారుగా, అనారోగ్యము మరి అంటువ్యాధులతో, ఆకలి దప్పికలతో జీవిస్తున్నటువంటి ప్రజల మధ్య ఆయన ఎటువంటి మనస్తత్వాన్ని ప్రదర్శించినాడనంటే ప్రేమ కలిగిన మనస్తత్వాన్ని, క్షమాపణ కలిగిన మనస్తత్వాన్ని, కనికరము జాలి కలిగిన మనస్తత్వాన్ని, సహాయము చేయగలిగినటువంటి మనస్తత్వాన్ని ప్రభుల వారు ప్రదర్శించినటువంటి వాడుగా ఉన్నాడు.
స్నేహితులారా, ఈ దినాన క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరు కూడా కలిగి ఉండండి అనే పిలుపు మనకు అందించబడుతున్నటువంటి వేళ స్నేహితులారా, బాహ్యముగా అంటే మన పేరు క్రైస్తవ్యానికి చెందినటువంటి పేరుగా ఉండవచ్చు, లేక లోక సంబంధంగా మరి ప్రభుత్వము జారీ చేసే సర్టిఫికెట్లలో క్రైస్తవ సంబంధమైనటువంటి సర్టిఫికెట్ ఉండవచ్చు, చర్చికి సంబంధించినటువంటి విభాగాలలో మన పేరు నమోదయ్యి ఆ రీతిగా అంటే బాహ్య సంబంధంగా మనం క్రైస్తవులమే అనే ఐడెంటిటీ మనము కలిగినటువంటి వారంగా ఉండవచ్చు. అయితే మనస్తత్వంలో మన మనసులో ప్రభువు వంటి జీవితానికి స్థలముందా? ఆయన వంటి మనసుకు, ఆయన వంటి క్షమాపణకి, ఆయన వంటి త్యాగానికి, ఆయన వంటి ప్రేమకు, ఆయన వంటి మంచితనానికి మనము హృదయంలో ధరించుకొని జీవించేటటువంటి వారంగా ఉన్నామా? ఈ లోక సంబంధమైనటువంటి ఐడెంటిటీ ప్రభువు చూడట్లేదండి. ఆయన మన పైరూపాన్ని చూడట్లేదు, ఆయన మన మనసును గమనించేటటువంటి దేవుడుగా ఉన్నాడు. గనుక మీరైనా నేనైనా దయచేసి క్రీస్తు కలిగిన మనసును మనం ధరించుకొని ఈ లోకంలో జీవించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ లోకమందు మేము ఒక సంఘానికి లేక క్రైస్తవ్యము అనే సమాజానికి చెందినటువంటి వారముగా మాలో కొంతమంది అయితే మేము దేవుని బిడ్డలమండి, క్రమముగా దేవాలయానికి వెళ్ళేటటువంటి వారమండి, ఉపవాసం ఉండేటటువంటి వారమండి, ఆరాధనలను జరిగించేటటువంటి వారమండి, గొప్ప గొప్ప సంఘ సాంప్రదాయములను ఆరాధనలను జరిగించేటటువంటి వారమని ఆలోచన కలిగినటువంటి వారంగా ఉంటూ ఉన్నాం రక్షక. ఈ లోక సంబంధమైన ఐడెంటిటీ కాదు, కానీ ఎటువంటి మనసు కలిగి ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాము అనేది మీరు కోరుతున్నటువంటి దేవుడవుగా ఉన్నావు. మీరు ఏ మనసు కలిగి ప్రజలందరి ఎడల ప్రేమ, కనికరము, జాలి, దయ, త్యాగము ఆ మనస్తత్వాన్ని కలిగి ఉన్నారు, మేము అటువంటి మనస్తత్వాన్ని కలిగి ఈ లోకంలో మీకు వలె అనేకులకు ప్రయోజనకరమైన, అనేకులకు సహాయము ఇవ్వగలిగిన జీవితములను మాకు అనుగ్రహించవలసినదిగా బ్రతిమాలు కొనుచున్నాం. దయగలిగినటువంటి తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబములను మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి అయ్యా. వారి అక్కర కలిగి ఏ కొరత మధ్య, కన్నీళ్ళ మధ్య, బలహీనతల మధ్య ప్రార్థన చేస్తూ ఉన్నారు, మొరలను ఆలకించి మీ సహాయాన్ని అనుగ్రహించమని, ప్రత్యేకించి ఈ దినాన ఎవరు తమ జన్మదినాలను, వివాహ బంధాన్ని గుర్తు చేసుకొని వివాహ దినాలను, ఆయా శుభకార్యములను జరిగించుకొనుచు ఉన్న బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ దీవెనలను అందించమని, ఎవరైనా కొరత, కష్టము, బాధ, కన్నీళ్లతో ఉండినా వారిని ఆదరించి ధైర్యపరిచి మీ సహాయాన్ని అందించమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.